ఉంది. రైతును అడిగి తెలుసుకుందాము ఎంత చెప్తున్నారు. నా ఎంత చెప్తున్నారు నా?
అది ముప్పై తొమ్మిది చెప్పిన.
ముప్పై తొమ్మిదినా? ఎన్నో ఈత?
మూడో ఈత.
మూడో ఈత. ఎన్ని ఎన్ని బండ్లు ఉన్నాయినా?
కొండ కొత్త కడ
కొత్తగడ్డనా? ఎన్ని లీటర్ ఇస్తుందా పూటకి?
ఐదున్నర ఇస్తాను.
ఎంత చెప్తున్నారు?
ముప్పై తొమ్మిదిన్నర.
ముప్పై తొమ్మిది, ముప్పై తొమ్మిదిన్నర. చూడండి ఫ్రెండ్స్, ఈ హెచ్ హెచ్ఎఫ్ ఆవు ఉంది, ముప్పై తొమ్మిదిన్నర చెప్తున్నారు. నేను చూపిస్తాను, పొదుగు చూపిస్తాను ఉండండి. పొదుగు చూడండి. చూడండి ఫ్రెండ్స్, పొదుగు చూడండి. పూటకు ఐదు లీటర్లు ఇస్తుందంట. పూటకు ఐదు లీటర్లు ఇస్తుంది. చూడండి చూడండి హైట్ వెయిట్ చూడండి ఆవుది. ముప్పై తొమ్మిదిన్నర చెప్తున్నాడు అన్న పుంగనూరు సంతలో. మన చూడండి చూడండి హైట్ వెయిట్ సైజ్ భారీగా ఉంది ఆవు. ఉన్నా యావున్నా మీది?
కొండ సమ్మతం కొండ సమ్మతం Prasad.
మీ పేరు Number చెప్పండి నా mobile number.
Eight nine double seven double five six five nine two.
Eight nine double seven double five six five nine two. సరేనా? ఈ ఆవు కావాలంటే ఇంకా దండిగా ఉండండి అన్న దగ్గర. కావాలంటే కాల్ చేయండి ఈ నెంబర్కి, అన్న లేదు చెప్తారు మీకు. పుంగనూరు సంతలో చూడండి ఈరోజు ఎట్లుందో జరుగుతుంది పుంగనూరు సంత భారీగా అయితే జరుగుతుంది. చూడండి మన వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పుంగనూరు సంతలో ఇట్లా జరుగుతుంది భారీగా అయితే. మనము ఈరోజు తెల్ల కరెక్ట్గా రేట్లు అన్నీ కనుక్కుందాము. దయచేసి మా ఛానల్ని చూస్తూ ఉండండి, లైక్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మరిన్ని వీడియోలు మరిన్ని సంతల గురించి ఖచ్చితంగా తీస్తాను. ఏం ఇంకా మరిన్ని మీకు తెలిసిన సంతలు అయితే నాకు కామెంట్ చేయండి దయచేసి. మీ కామెంట్ ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అడుగుదాము, కనుక్కుందాము పోయి రేటును. చూడండి ఫ్రెండ్స్, ఈ హెచ్ఎఫ్ ఆవు ఉంది, రైతుని అడిగి తెలుసుకుందాము. కింద ఎంత చెప్తాడు అన్నా? ఎంత చెప్తాండవు? ఎంత చెప్తాండవు రేటు?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలా? ఎంత ఇస్తుందా? ఇరవై ఐదు వేలా? ఎంత ఇస్తుంది పూటకి?
మూడు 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 ఉన్నది.
ఎన్నో ఈత?
తొలి ఈత.
తొలి ఈతనా? ఎన్ని పనులు ఉన్నాయి? ఎన్ని పనులు ఉన్నాయి? ఆరు పనులా? పూటకి ఎన్ని ఇస్తుంది?
మూడు మూడు.
మూడు పనులా? చూడండి ఫ్రెండ్స్, పూటకు మూడు లీటర్లు ఇస్తుందంట. యా ఉంది. చూడండి ఫ్రెండ్స్, యా ఉంది. రేట్ ఎంత చెప్తానవునా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు అంట. చూడండి ఫ్రెండ్స్, మీ పేరు?
లాన్ సాబ్ లాన్ సాబ్
సుభాన్ సాబ్. ఎవరు?
నిమ్మన్పల్లి.
చూడండి ఫ్రెండ్, నెమ్మన్పల్లి అంట. ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. పూటకు మూడు లీటర్లు ఇస్తుంటే హెచ్చే బాబు. చూడండి పుంగనూరు సంతలో. చూడండి ఫ్రెండ్స్, ఈ హోలింగ్షన్ ఆవు ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది జెర్సీ ఆవు ఉంది. కనుక్కుందాము రేటును, రైతుని అడిగి కనుక్కుందాము, ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు గురించి వ్యాపారం జరుగుతుంది. హెచ్చి ఆవు గురించి ఎంత చెప్తాండవునా? ఎంత చెప్తాండవు?
వ్యాపారం చెప్తాను చూడండి. హెచ్ఎఫ్ జెర్సీ ఆవు పొదుగు చూడండి. చూడండి ఫ్రెండ్, ఇది హెచ్ఎఫ్ ఆవు ఉంది. ఈ ఆవు ఈ రెండు దూడ రెండు ఉన్నాయి. రైతుని అడిగి కనుక్కుందాము. నా ఎంత చెప్తున్నారన్నా? ఇరవై ఆరునా? ఈ ఆవు ఈ దూడ ఎన్ని లీటర్ ఇస్తుందా పూటకి? నేను ఇరవై ఆరు వేలనా? ఎవరున్నా మీది? మీ పేరునా? దినేష్ అన్నా. చూడండి ఫ్రెండ్స్, అన్న పేరు దినేష్ అంట. ఎన్ని పొద్దుకు చూడండి, పూటకు నాలుగు ఇస్తుందంట. ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. ఈ ఆవు ఈ దూడ రెండు కలిపి పుంగనూరు సంతలో చూడండి. పైన రైతు చూడండి, ఈ జెర్సీ ఆవు, ఈ జెర్సీ ఆవు ఉంది. నా ఎంత చెప్తున్నావు అన్నా? ఇరవై తొమ్మిది. యావున్నా మీది?
రాయి మొదలు వెంకటస్వామి.
మీ పేరు? వెంకటస్వామి. ఎన్నో ఈతనా ఇది?
ఇది
ఫస్ట్ ఈత, రెండో ఈత. ఎన్ని ఇస్తుందా పూటకి?
కోటికి ఇప్పుడు మూడు
రెండు మూడు ఇస్తుందా? మూడు ఇస్తుందా? ఎంత ఎంత చెప్తున్నారు రేట్నా? ఏ రేట్ ఎంత చెప్తున్నారు?
ఇరవై తొమ్మిది చెప్పు.
ఇరవై తొమ్మిదా? చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు ఉంది, ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు రేటు. పూటకు మూడు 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 ఇస్తుందంట. పొదుగు చూడండి పుంగనూరు సంతలో. చూడండి ఫ్రెండ్స్, ఈ దూడ ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాంటారు? నా ఎంత చెప్తాంటారు? ముప్పై ఐదా? ఎన్నో ఎన్ని ఇస్తాం? ఎన్ని నెలలు నా దీనికి? పదమూడు నెలలా? ఎవరు మీది? మీ పేరునా? చంద్రానా. చూడండి ఫ్రెండ్, అన్న రైతు పేరు చంద్ర అంట. ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. హెచ్ఏ దూడు ఉంది, పదమూడు నెలలు అంట. చూడండి పుంగనూరు సంతలో హెచ్ఎఫ్ దూడ. ఫ్రెండ్, ఈ దూడ ఉంది. మా ఇది ఇది రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తున్నారు నా? పద్దెనిమిదిన్నర. యా ఊరు మీది? మీ పేరు? మారెప్ప. ఎన్ని నెలల నా దూడికి? సంవత్సరమా? చూడండి ఫ్రెండ్స్, సంవత్సరం అంటే పద్దెనిమిది వేలు చెప్తున్నాడు రైతు పేరు. ఇంకా ఈ హెచ్ హెచ్ఎఫ్ ఆవు ఉంది, ఇది కనుక్కుందాం రైతుని అడిగి. ఇంత పో కాదు ఇది ఇది చూడండి, ఇది హోలిస్టన్ ఆవు, ఇది దూడ. ఇది హెచ్ఎఫ్ ఆవు ఉంది, కనుక్కుందాం ఉండండి, రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాంటారన్నా? ముప్పై ఐదు వేలనా? ఎన్ని ఇస్తుందా పూటకి? పూటకి ఎన్ని ఇస్తుందా లీటరు? ఫోర్టీన్ ఇదే. చూడండి ఫ్రెండ్, కట్టింది ఎంత ఎంత చెప్తాను? ముప్పై ఐదు వేలు కదా. చూడండి, ఇది హెచ్ఎఫ్ ఆవు ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. ఇప్పుడు కట్టింది ఏదంట పొద్దు చూడండి పుంగనూరు సంతలో.
చూడండి ఫ్రెండ్, ఈ జెర్సీ ఆవు ఉంది, రైతుని అడిగి తెలుస్తున్నాము. ఏం చెప్తాండ బాబు? ఇరవై ఐదు వేల. ఎవరు మీది? ఎన్ని ఇస్తుంది పూటకి? నాలుగు ఇస్తుందా? ఉండు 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 ఉండు. పొద్దు చూడండి ఫ్రెండ్, పూటకి నాలుగు నాలుగు లీటర్లు ఇస్తుందంట. ఏమి అంటే లెవెన్ ఉండిలే. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉంది. ఎంత చెప్తాండ బాబు? ఇరవై ఐదు వేల. ఎవరు మీది? నీ పేరు? అఖిల. ఇరవై వేలు చెప్తాను చూడండి ఫ్రెండ్, పూటకు నాలుగు ఇస్తుందంట. చూడండి పొదుగు చూడండి, పొడుగు సైజు. సరేలే ఉన్నీలే. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పుంగనూరు సంతలో జరిగే ఆవులు ఫుల్ బిజీగా అయితే ఉంది సంత. దయచేసి ఈరోజు మా ఛానల్ని పూర్తిగా చూస్తుండండి. ఇంకా మరిన్ని ఆవుల గురించి తెలుసుకుందాము. ఈ ఆవు ఉంది, కనుక్కుందాము. చూడండి చూడండి ఫ్రెండ్, ఈ చిన్న దూడు ఉంది, రెండు వేలు చెప్తాడు రైతు. రెండు వేలు అంటే చూడండి. ఇది ఎన్ని నెలలు? ఇది ఎన్ని నెలలు? ఎన్ని నెలలు ఇది? ఆరు నెలలా? చూడండి ఫ్రెండ్స్, ఆరు నెలలు అంటే రెండు వేలు చెప్తాడు అన్న పుంగనూరు సంతలో. చూడండి చిన్న దూడ. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ హెచ్ఎఫ్ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసు, రైతు రైతు రైతుని అడిగి తెలుసుకుందాము. హెచ్ఎఫ్ఏ కదా ఇది? హెచ్ఎఫ్ ఆవు కదా, హెచ్ఎఫ్ఏ కదా ఇది? చూడండి హెచ్ఎఫ్ ఆవు ఉంది, రైతుని అడిగి తెలుస్తుందన్న. ఎంత చెప్తాడన్నా?
పదహైదు వేలు చెప్తానా.
ఎన్ని ఎన్ని ఇస్తుంది పూటకి?
మూడు మూడున్నర ఇస్తుంది ఇప్పుడు పాలు.
మూడు. యా జెర్సీనా హెచ్ఎఫ్ ఇది?
జెర్సీ
చూడండి జెర్సీ ఆవు ఉంది, పూటకు మూడున్నర ఇస్తుంది. ఏందన్నా?
ఇరవై ఐదు
ఇరవై వేలు అండి. చూడండి ఫ్రెండ్స్, పూటకు మూడున్నర ఇస్తుందంట. పొదుగు చూడండి. ఎవరున్నా మీది?
అడిగినది అనుకుంటా.
మీ పేరు?
ఎంక్రమ్నా
చూడండి ఫ్రెండ్, వెంకటరమణ అంట పుంగనూరు సంతలో జెర్సీ ఆవు ఉంది. ఎన్ని ఎన్ని నెలలు? ఎన్నో ఈతనా? ఎన్నో ఈత?
మూడో ఈత.
మూడో ఈతనా? చూడండి ఫ్రెండ్, మూడో ఈత అంట ఇది ఆవు పుంగనూరు సంతలో. చూడండి చూడండి ఫ్రెండ్, పుంగనూరు సంతలో అయితే వచ్చేసాము. అన్నీ కనుక్కుందాము, ఆవులు ఎన్ని సైజులు అంతా ఇక్కడ పుంగనూరు సంతలో. చూడండి
పదిహేడు ఇస్తాడంట.
చూడండి వ్యాపారం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్, ఇది దూడ ఉంది, రైతుని అడిగి తెలుస్తున్నా. ఎంత చెప్తాను? పదిహేడు వేల. ఎన్ని నెలలు దీనికి?
ఒకటిన్నర సంవత్సరం. పళ్ళు కూడా వేసింది లేదన్నా? పళ్ళు కూడా వేసింది లేదా? యా ఊరు సంత ఇది? పొలంనేరా. మీ పేరునా? చూడండి ఫ్రెండ్, రెడ్డ పంట ఇది. చిన్న దూడు ఉంది, పదమూడు నెలలు అంట. పళ్ళు కూడా వేసిందంట. చూడండి పుంగనూరు సంతలో. నీ నెంబర్ ఏమన్నా నా మీ నెంబర్ చెప్పనా? Eight two four seven four seven two two double six seven. చూడండి ఫ్రెండ్, అన్నకి కాల్ చేయండి. ఇంకా ఇంటికాడ ఇంకా దండిగా ఉంటాయి ఆవులు. కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఇది పుంగనూరు సంతలో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది దూడ పదమూడు నెలలు అంట, పదిహేడు వేలు అంట. చూడండి ఫ్రెండ్స్, ఇది దూడ ఇంకా దండిగా ఉంటాయి. అన్న దగ్గర కాంటాక్ట్ చేయండి అన్నకి కావాలంటే. ఇది పుంగనూరు సంతలో. మీకు కావాలంటే ఇక్కడ పుంగనూరు సంత దగ్గర వచ్చి కనుక్కోండి, ఇంకా రేట్లు అన్నీ ఉంటాయి. ఈ అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు. ఇది ఉంది హెచ్ఎఫ్ బాబు ఉంది, రైతుని అడిగి తెలుసుకుందాము. నా ఎంత చెప్తాంటారన్నా? ఎంత చెప్తాంటారు? ముప్పై ఐదు వేలనా? చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ బాబు ఉంది. నా ఎంత చెప్తాంటారన్నా? ఎంత చెప్తాంటారు? ఎంత చెప్తాంటారన్నా? ముప్పై ఐదు ఐదు వేల? యా ముప్పై ఐదా? ఎన్ని ఇస్తుందా పూటకి? నాలుగు నాలుగుగా. జెర్సీనా హెచ్ఎఫ్ ఐదా? చూడండి ఫ్రెండ్, పూటకి నాలుగు నాలుగు. యా ఉన్నా మీది? అవి మీ పేరునా? సుబ్రహ్మణ్యం అంటే. చూడండి ఫ్రెండ్, పొదుగు చూడండి, పొదుగు ప్యాచిస్ అంట పేరు. చూడండి ఫ్రెండ్, ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. ఇది ప్యాచిస్ అవంట. ఎన్నో ఈతనా? ఎన్నో ఈత? నాలుగో ఈత. చూడండి ఫ్రెండ్, నాలుగో ఈత అంట. చూడండి, ఇది పుంగనూరు సంతలో ప్యాచిస్ అవంట పుంగనూరు సంతలో. చూడండి పొదుగు, పొదుగు కూడా క్లియర్గా చూడండి. పొదుగు చూడండి ఫ్రెండ్, పొదుగు పొదుగు పుంగనూరు సంతలో చూడండి. ఈరోజు జరిగే ఆవుల సంత అని కనుక్కుందాము. నువ్వు ఆ దూడ మీదేనా? చూడండి ఫ్రెండ్, ఈ దూడ ఉంది, రైతుని అడిగి తెలుసుకుందాము. ఎంత చెప్తాడు పెద్దప్ప? మూడు వేల. ఎన్ని నెలలు? ఎనిమిది నెలల. యా ఊరు మీదే? మీ పేరు? గంగప్ప. చూడండి ఫ్రెండ్, ఎన్ని ఎనిమిది వేలా? ఎంత చెప్తానన్నా? మూడు వేలా? చూడండి ఫ్రెండ్, జరుగు, మూడు వేలు చెప్తాడు ఈ చిన్న దూడ పుంగనూరు సంతలో. చూడండి చూడండి ఫ్రెండ్, ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ ఆవు ఉంది. రైతుని అడిగి తెలుసుకుందాము. దాని పొదుగు చూడండి. నా ఎంత చెప్తాండవు? నా ఎంత చెప్తాండవు? ఆడే ఉండు, ఆడే ఉండు. ఇరవై నాలుగు వేల. యా ఊరు మీది? మీ పేరు? ఎన్నో ఈత ఇది? మూడో ఈత. ఎన్ని ఇస్తుందా పూటకి? ఇప్పుడు ఇప్పుడు రెండున్నర. ఎంత ఎంత చెప్తున్నావు రేటు? ఇరవై నాలుగా? ఫైనల్ అదేనా? చూడండి ఫైనల్ ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు అన్న. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు. కావాలంటే ఇక్కడ పుంగనూరు సంతలో వచ్చి కనుక్కోండి. దాని పనులు కూడా చూపి చూడండి పుంగనూరు సంతలో. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.